స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము పదిహేడవ అధ్యాయము పదిహేడవ ప్రశ్న. అంగీరసోక్త తత్వబోధ. పార్వత్యా శ్రీ శంకరోక్త జ్ఞానబోధ. అంగీరసుడు ఇట్లు పలికెను: ఓయి, కర్మబంధ ముక్తులు, కార్యకారణములు, స్థూల సూక్ష్మములు ఈ జంటలు సంబంధమే దేహం అనబడును. నీవడిగిన ఈ విషయము పూర్వమందు కైలాసమున పరమేశ్వరుడు పార్వతికి చెప్పెను. దానిని ఇప్పుడు నీకు నేను చెప్పెదను. ఇతర చింతనలు మాని వినుము. నీవడిగిన ప్రశ్నకు సమాధానము చెప్పెదను వినుము. జీవుడనగా వేరెవ్వడూ లేడు, నీవే జీవుడవు. నేను ఎవ్వడనంటే నేను ఆ బ్రహ్మనే అయి ఉన్నాను. ఇందుకు సందేహము లేదు. దేహం అనబడే బుద్ధిని విడిచి నిత్యమైన ఆత్మను గూర్చి చింతించుము. ఉద్భూత పురుషుడు ఇట్లు పలికెను: మునీశ్వర, మీరు చెప్పిన రీతిగా వాక్యార్థ జ్ఞానము నాకు కలుగలేదు. కనుక అహం బ్రహ్మేతి, నేను బ్రహ్మను వాక్యార్థము ఎట్లు తెలుసుకొనగలను? ఈ వాక్యార్థ బోధకు హేతువైన పదార్థ జ్ఞానము నాకు తెలియలేదు. కాబట్టి వివరముగా చెప్పకోరెదను. ఆత్మ అంతఃకరణమునకు తద్వ్యాపారములకు సాక్షియు చైతన్యరూపియు ఆనందరూపియు సత్యరూపమై ఉన్నది. ఇట్టి ఆత్మను నీవెందుకు తెలుసుకొనుటలేదు? సచ్చిదానంద స్వరూపుడును బుద్ధికి సాక్షి అయిన వస్తువునే ఆత్మగా తెలుసుకొనుము. ఈ దేహం అనేడి బుద్ధిని విడిచి నిత్యమైన ఆత్మను గూర్చి చింతింపుము. దేహము ఘట్టము వలె రూపము కలిగిన పిండము కనుక ఇది ఆత్మ కాదు. ఇది కాక ఈ దేహము ఘట్టెము వలె ఆకాశాది పంచమహాభూతముల వలన పుట్టినది కనుక దేహము వికారము కలది, ఆత్మ కాదు. ఇట్లే ఇంద్రియములు ఆత్మ కానివని తెలుసుకొనుము. అట్లే మనస్సులు, బుద్ధి, ప్రాణములు ఆత్మ వస్తువులు కావు. దేహేంద్రియాదులన్నీయు ఎవని సాన్నిధ్యము వలన ప్రకాశించి పనిచేయుచున్నవో అట్టి వానిని ఆత్మగా ఎరుగుము. అనగా అతడే నేనని ఆత్మయని తెలుసుకొన భావము. లోపలికి మలుచుకొనపడిన ఇంద్రియాలలో తెలియదగిన దానిని ప్రత్యక్ అని పేరు. ఇనుమును అయస్కాంతమణివలె తాను వికారిగాన బుద్ధ్యాదులను చలింపజేయునది ఏదో అది కలదో అది నేను, ఆ బ్రహ్మనని తెలుసుకొనుము. ఎవని యొక్క సాన్నిధ్య మాత్రము చేత జడలమైన కదలిలేకపోయిన దేహేంద్రియ మనః ప్రాణములు జన్మలేని ఆత్మల వలె కడలిక కలిగి ప్రకాశించుచున్నవో ఆ బ్రహ్మను నేను అని తెలుసుకొనుము. ఎవ్వడు వికారిగాక సాక్షి అయి స్వప్నమును, జాగరమును, సుషుప్తిని వాటి యొక్క ఆద్యంతములను నేను సాక్షి అని తెలుసుకొనుచున్నదో అది బ్రహ్మ అని తెలుసుకొనుము.
ఘట్టమును ప్రకాశింపచేయు దీపము ఎట్లు ఘట్టము కంటే భిన్నమో అట్లగానే దేహాదులను ప్రకాశింపచేయుడు బోధరూపుడనైన నేను ఆత్మని అని తెలుసుకొనుము. ఎవ్వడు సర్వప్రియుడై నీ యొక్క పుత్ర మిత్ర ప్రియా ప్రియాది భావములను శ్రద్ధగా జూచునో వాడే నేనని బ్రహ్మ అని తెలుసుకొనుము. నిత్యము ఎన్ని మారులు చూచినను పరమ ప్రేమకు నిత్యానందమునకు స్థానమైనదే బ్రహ్మ, అదే నేనని తెలుసుకొనుము. సాక్షియబోధ రూపుడవగు వాడే నీవని ఎరుగుము. సాక్షితత్వము జ్ఞాన రూపతత్వము అవికారియగుట ఆత్మకే గలవు. దేహేంద్రియ మనః ప్రాణహంకారముల కంటే వేరైనవి వాడను. ఒకటి పుట్టుట జనిమిత్యు, ఉండుట అస్తిత్వం, వృద్ధిగతత్వ పెరుగుట, పరిణామత్వ పరిణామము చెందుట, కృషించుట, నశించుట ఈ ఆరు వికారములు లేనివాడు. వికారములు ఈ ఆరు భావాలు లేనిది బ్రహ్మ. త్వం పదార్థమును ఇట్లు నిశ్చయించుకొని వ్యాపించు స్వభావము చేత సాక్షాదిద్వ ముఖముగాను తచ్ పదార్థమును తెలుసుకొనవలయను. శ్లోకము అత ద్వ్యావృత్తి రూపేణ సాక్షాద్విధి ముఖేన చ వేదాంతానాం ప్రవృత్తి స్యాత్ ద్విరాచార్య సుభాషితం. తచ్చబ్దమునకు బ్రహ్మ అర్థము, అచ్చట అబ్దమునకు బ్రహ్మణ్యము ప్రపంచమర్థము. వ్యావృత్తి ఎనగా ఇది కాదని ఇది కాదని నిరసించుట అనగా ఇది బ్రహ్మ కాదని, బ్రహ్మ కాదని దేవేంద్రియాదులను నిరసించగా మిగిలిన బ్రహ్మయని భావము. సాక్షిత్వ ద్విముఖముగా సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అను వాక్యములతో బ్రహ్మ సత్యజ్ఞానానంద స్వరూపుడని తెలుసుకొనవలయనని భావము. ఆత్మ సంసార లక్షణ విశిష్టము కాదనియు, సత్వరూపమనియు, దృష్టిగోచరము కాదనియు, తమస్సుకు పైనదినియు, అనుపమానంద రూపమనియు, సత్వప్రజ్ఞాన లక్షణయతియనియు పరిపూర్ణమైనదని చెప్పబడి ఉన్నది. అతద్వావృత్తి రూపముగాను సాక్షాద్విముఖముగాను తెలుసుకొనదగినది ఆత్మస్వరూపము ఇదియేనని అర్థము. వేదముల చేత ఎవ్వడు సర్వజ్ఞుడనియు సర్వేశ్వరుడనియు సంపూర్ణ శక్తివంతుడనియు చెప్పబడుచున్నాడో చెప్పబడినదో ఆ వస్తువే బ్రహ్మయని తెలుసుకొనుము. నేనును అదియు బ్రహ్మయు నదియు ఒకే అర్థము కలిగినవి. వేదముల అందు ఎవ్వనికి తదను ప్రవిశ్య ఇత్యాది వాక్యముల చేత జీవాత్మ పరమాత్మ రూపముల చేత ప్రాణులందు ప్రవేశమున్న ఆ జీవులను గురించి నియంతృత్వమున్న చెప్పబడుచున్నదో వాడే బ్రహ్మయని తెలుసుకొనుము.
వేదములందు ఎవ్వనికి కర్మఫలప్రదత్వము జీవకారణ కర్తృత్వము చెప్పబడియున్నదో వాడే బ్రహ్మయని తెలుసుకొనుము. ఈ ప్రకారముగా తత్ త్వం అను పదములు రెండును నిశ్చయించబడియున్నవి. తత్ అనగా బ్రహ్మయు, త్వం అనగా జీవుడు, అనగా నీవే బ్రహ్మవని భావము చెప్పబడియున్నది. ముందు వ్యాఖ్యార్థమును చెప్పెదను. వ్యాఖ్యార్థము అనగా తత్వం పదములకు ఐక్యము ఐకత్వము చెప్పబడును. ప్రత్యగాత్మయే అద్వయానందరూప పరమాత్మ, పరమాత్మయే ప్రత్యగాత్మ. ఈ ప్రకారముగా అన్యోన్యతాదాత్మ్యము ఎప్పుడు అనుభవము కాగలుగునో అప్పుడే త్వం పదమునకు అర్థము తెలియును. బ్రహ్మ కాదను భ్రాంతి నశించును. తదాత్మ్యమనగా అదియే ఇదియని అర్థము అనగా ఐక్యము. తత్వమసి అనగా తత్ త్వం అసి. ఈ వ్యాకరణమునకు తదాత్మ్యము చెప్పవలెను. అప్పుడు వాచ్యార్థములైన కించిజ్ఞత్వ సర్వజ్ఞత్వ విశిష్టములైన జీవేశ్వరులను వదిలి లక్ష్యార్థములైన జ్ఞత్వము పరమ బ్రహ్మము గ్రహించిన ఎడల తదాత్మము సిద్ధించును. ముఖార్థమునకు బాధ కలిగినప్పుడు లక్షణావృత్తిని ఆశ్రయించవలెను. ఈ లక్షణావృత్తి మూడు విధములు. అందులో ఇచట భాగలక్షణులను గ్రహించవలెను. అనగా కొంత పదము విడిచి కొంత పదము స్వీకరించుట భాగలక్షణ అనబడును. తత్వమసి యందు సర్వజ్ఞత్వ కించిజ్ఞత్వములను వదిలి కేవలము జ్ఞానతత్వము మాత్రమునే గ్రహించిన ఎడల ఆ భేదము సంభవించదు. తత్ ఆది, త్వం నీవు, అసి ఐతివి అనగా నీవే బ్రహ్మమైతివని భావము. సోయందేవదత్త ఇత్యాది స్థలమందును ఇట్లే బోధ చేయబడుచుచు తత్కాల తద్దేశ విశిష్టుడగు దేవదత్తుడు ఏతత్కాల ఏతద్దేశ విశిష్టుడగు దేవదత్తుడు అను వాక్యములతో విశేషణములను తీసి వైచిన దేవదత్తుడొక్కడే భావించును. అట్లే సర్వజ్ఞతత్వం కించిజ్ఞత్వాలు వదిలి కేవల జ్ఞానతత్వములు గ్రహించును. ఆత్మ ఒక్కటే అని భావించును. నేను బ్రహ్మనను వ్యాఖ్యార్థబోధ సిద్ధపరచుటకు శమదమాది సాధనములు చేయుచు శ్రవణ మన నిధిధ్యాసలను ఆచరించవలెను. ఎప్పుడు శృతి చేతను గురు కటాక్షము చేతను తదాత్మబోధ స్థిరపడునో అప్పుడు సంసారములు నశించును. కొంతకాలము మాత్రము ప్రారబ్ధ కర్మ అనుభవించుచుండి ప్రారబ్ధ కర్మమందు పునరావృత్తి రహితమైన మోక్షపదమును నిరతిశయానందముతో నుండును. కాబట్టి ముందు చిత్తశుద్ధికై కర్మను చేయవలెను. ఆ కర్మ విధినంతయు గురువు వలన తెలుసుకొని చేసి తత్ఫలమును హరికి సమర్పించి విగత పాపుడవై తరువాత ఆ పుణ్యము చేత మంచి జన్మమెత్తి శ్రవణాదులను అభ్యసించి విజ్ఞాని అయి కర్మబంధమును తెంచుకొని మోక్షముందొందుదు. ఇందుకు సందేహము లేదు. అంగీరస మునీశ్వరుడు ఇట్లు చెప్పగా విని సంతోషించి తిరిగి వాడు ఇట్లు అడిగెను. కార్తీక పురాణము పదిహేడవ అధ్యాయము సంపూర్ణము. పదిహేడవ రోజు పదిహేడవ ప్రశ్న. అన్నవరం క్షేత్రములో గుడిలో శివలింగాన్ని ప్రతిష్ఠించింది ఎవరు? అన్నవరము క్షేత్రములో గుడిలో శివలింగాన్ని ప్రతిష్ఠించింది ఎవరు? సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం భవాయ నమః.